అందరికీ వందనాలు. ఏడేండ్ల శ్రమల కాలంలో మొదటి 3.5 సంవత్సరాలు గతించగానే పరలోకానికి ఒక గుంపు చేరుకుంటుంది. ఆ సమూహం ఎవరు అన్న అంశం మీద ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఇందు నిమిత్తమై ప్రకటన గ్రంథం 12వ అధ్యాయం 5వ వచనం. సమస్త జనములను ఇనుప దండంతో ఏలనై ఉన్న యొక్క మగ శిశువును ఆమె కనగా ఆమె శిశువు దేవుని యొద్దకును ఆయన సింహాసనం వద్దకును కొనుపోబడెను. చదవబడిన వాక్యంలోని ఒక స్త్రీ గర్భం దాల్చి ఉంది. ఆ స్త్రీ శిరస్సు మీద 12 నక్షత్రాలు కలిగినటువంటి కిరీటం ఉంది. నిండు గర్భిణి అయినటువంటి ఆమె ప్రసవ వేదన పడుతుంది, ఆ నొప్పులకు తట్టుకోలేక. అయితే ఆ స్త్రీ తల మీద ఉన్నటువంటి ఆ 12 నక్షత్రాలు కలిగినటువంటి ఆ కిరీటం ఒక్కొక్క నక్షత్రం ఇశ్రాయేలు గోత్రాన్ని సూచిస్తుంది. అంటే 12 నక్షత్రాలు 12 ఇశ్రాయేలు గోత్రాలను సూచిస్తుంది. ఒక్కొక్క ఇశ్రాయేలు గోత్రం 12,000 చొప్పున 12 నక్షత్రాలు కలిపి 1,44,000 మంది. అయితే ఆమె ఒక శిశువును కన్నది. ఆ శిశువు కనగానే దేవుని యొద్దకును ఆయన సింహాసనం యొద్దకు చేర్చబడింది. అంటే ఆమె శిరస్సు మీద ఉన్నటువంటి ఆ 12 నక్షత్రాలు ఒక్కొక్క నక్షత్రం 12,000 చొప్పున 1,44,000 మంది ఏడేళ్ల శ్రమల్లోని 3.5 సంవత్సరాలు గతించగానే ఈ 1,44,000 మంది పరలోకానికి చేర్చబడతారు. 7 సంవత్సరాలు ఎప్పుడైతే గతించాయో వాళ్ళందరూ కూడా మరలా భూలోకానికి వస్తారు. ఏ విధంగా వస్తారంటే ప్రకటన గ్రంథం 14వ అధ్యాయం 1వ వచనం. మరియు నేను చూడగా ఇదిగో ఆ గొర్రెపిల్ల సీయోను పర్వతం మీద నిలబడి ఉండెను. ఆయన నామమును ఆయన తండ్రి నామమును నొసలు యందు లిఖింపబడి ఉన్న 144,000 మంది ఆయనతో కూడా ఉండిరి. ఈ చదవబడిన వాక్యంలోని ఏడేళ్ల శ్రమలు ఎప్పుడైతే తీరిపోయాయో పరలోకానికి చేరుకున్నటువంటి ఆ 1,44,000 మంది యేసుక్రీస్తు ప్రభు వారు వెంట పెట్టుకుని వాళ్ళందరినీ తీసుకుని యెరూషలేములో ఎత్తైన పర్వతమైనటువంటి సీయోను పర్వతం మీదకి వాళ్ళందరినీ వెంట పెట్టుకుని భూలోకానికి వస్తాడు. భూలోకానికి వచ్చి రాగానే వాళ్ళని ఏమని చెప్తున్నాడు? వీళ్ళు ప్రథమ ఫలము అని చెప్తున్నారు ఈ వాక్యంలోని. అంటే ప్రథమ ఫలం అంటే ఏంటి? ద్వితీయ ఫలము కూడా ఉన్నదని అర్థం. అంటే ప్రథమ ఫలంగా అంటే మొట్టమొదటగా పరలోకానికి చేరుకున్న వాళ్ళు అని అర్థం. ఈ మొట్టమొదటగా పరలోకానికి చేరుకున్న వీళ్ళు మరలా భూమి మీదకి యేసుక్రీస్తు ప్రభు వారు వెంట పెట్టుకుని వాళ్ళందరినీ తీసుకుని వస్తాడు. ఏ విధంగా వస్తారంటే ప్రకటన గ్రంథం 19వ అధ్యాయం 14. పరలోకమందున్న సేనలు శుభ్రమైన తెల్లని నారబట్టలు ధరించుకుని తెల్లని గుర్రములు ఎక్కి ఆయనను వెంబడించుచుండిరి. యేసుక్రీస్తు ప్రభు వారి ద్వారా వచ్చినటువంటి వీళ్ళే ఆ 1,44,000 మంది అని చెప్తున్నారు. వీళ్ళు ఆ పరలోకం నుంచి భూమి మీదకి వస్తారని చెప్తున్నారు. ఇదే మొదటి పునరుత్థానం అని చెప్తున్నారు. అంటే మొదటి పునరుత్థానం ద్వారా వాళ్ళందరూ కూడా పరలోకానికి చేర్చబడ్డారు. పరలోకానికి చేర్చబడిన వీళ్ళందరూ కూడా మరలా భూమి మీదకి వచ్చి 1000 సంవత్సరాలు పరిపాలన చేస్తారు. అంటే ఆ స్త్రీ కన్నటువంటి దేవుడి సింహాసనానికి చేర్చబడిన వాళ్ళే ఇశ్రాయేలు గోత్రంలో ఒక్కొక్క గోత్రం నుండి 12,000 చొప్పున 1,44,000 మంది. వీళ్ళే మొదటి 3.5 సంవత్సరాలు గతించగానే పరలోకానికి చేరుకున్న సమూహం అని ఈ వచనం ద్వారా మనకు అర్థమవుతుంది. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్.